చెప్పుకోవచ్చు.
అంటే అజయ్, ఇంకొకటి చూసినట్లయితే పాక్ ప్రధానికి కూడా భయం రుచి చూపించింది మన ఇండియన్ ఆర్మీ. అంటే ప్రధాని ఎక్కడున్నారో కూడా ప్రజెంట్ తెలియని సిచ్యువేషన్ ఉంది అటాక్ తో. ఎలా చూడాలి ఇది? ఎస్, మనం ఇప్పటి వరకు చూసాం పాక్ పై భారత్ ఎలా విరుచుకుపడింది, అసలు మన భారత ప్లానింగ్ ఏంటి, ఆ దేశ ఆర్థిక మూలాలపై మన ఇండియన్ ఆర్మీ దెబ్బ కొట్టింది, పాక్ ఆయువు పట్టు మీద దాడి చేసింది భారత్. ఆ దేశంలో మొత్తం 6 కీలక ప్రాంతాలని చూస్ చేసుకొని 6 కీలక ప్రాంతాల్ని డెస్ట్రాయ్ చేసింది. అంటే అక్కడున్న సివిలియన్స్ జోలికి వెళ్లకుండా ఓన్లీ ఆ 6 కీలక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే డెస్ట్రాయ్ చేయడం జరిగింది. పాక్ కి అత్యంత కీలక ప్రాంతాలైన ఇస్లామాబాద్, లాహోర్, సియాల్కోట్ ఇలా పలు ఈ 6 కీలక ప్రాంతాలను మాత్రం ఆర్థికంగా వారి మూలాలపై దెబ్బతీసేందుకు భారత్ ప్రయత్నం చేస్తుంది. అండ్ అజయ్ జాయిన్ అవుతున్నారు. అజయ్,
ఇప్పటిదాకా డిస్కస్ చేసుకున్నట్టుగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ అదేవిధంగా వాణిజ్యానికి సంబంధించినటువంటి ఆర్థిక మూలాల మీద మాత్రమే భారత్ ఆర్మీ అనేది దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. సామాన్య ప్రజల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టట్లేదు. అయితే పాకిస్తాన్ పైన ఒకవైపు ఇండియన్ ఆర్మీ దాడి చేస్తుంటే ఇంటర్నల్గా కూడా అక్కడ ప్రజల్లో అక్కడ ఉన్నటువంటి ఆర్మీ మీద, అక్కడ ఉన్నటువంటి పాలకుల మీద వ్యతిరేకత వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దానికి ఉదాహరణ అక్కడ ఉన్నటువంటి ఏదైతే బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి లిబరేషన్ ఆర్మీ ఏదైతే ఉందో అక్కడ పాకిస్తాన్ ఆర్మీ పైన దాడులకు దిగుతుంది. నిన్న బెలూచిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ పాకిస్తాన్కి సంబంధించినటువంటి 14 మంది పైన బాంబు దాడి చేసి ఐఈడి పేల్చి చంపేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూడొచ్చు. దీన్ని బట్టి అక్కడ ఇంటర్నల్గా కూడా ఒక వార్ అనేది జరుగుతుంది. బెలూచిస్తాన్ ఏర్పాటువాదులు అక్కడ తమకు ఫ్రీ బెలూచిస్తాన్ కావాలంటూ కూడా ఇదే అదునుగా చూసుకొని కొట్లాడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఏదైతే బెలూచిస్తాన్ ఆర్మీ 6 పాక్ సైనిక స్థావరాల పైన కూడా బిఎల్ఏ అనేది దాడులు చేసింది. 2 నగరాలను కూడా స్వాధీనంలోకి తీసుకున్నటువంటి సందర్భం కనబడుతుంది. అందులో బెలూచిస్తాన్ బిఎల్ఏ ఆర్మీ స్వాధీనం చేసుకున్నటువంటి నగరంలో క్వెటా ఒకటని కూడా చెప్పుకోవచ్చు. ఈ నగరాలను ఒకవైపు ఇటు ఇండియన్ ఆర్మీ దాడులు చేస్తుంది, మరొక వైపు చూసుకున్నట్లయితే ఇంటర్నల్గా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏదైతే బెలూచిస్తాన్ ఫ్రీ బెలూచిస్తాన్ కోసం కొట్లాడుతున్నారో ఆ బెలూచిస్తాన్ బిఎల్ఏ ఆర్మీ కూడా పాకిస్తాన్ ఆర్మీ పైన విరుచుకుపడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఒకవైపు ఇండియన్ ఆర్మీ చేసే దాడులను తట్టుకోలేకపోవడం, మరొక వైపు బిఎల్ఏ చేతుల్లో కూడా చావు దెబ్బ తింటున్నటువంటి పరిస్థితి అయితే పాకిస్తాన్ ఆర్మీకి ఉంది. మరొక వైపు చూసుకున్నట్లయితే ఇటు పంజాబ్ ప్రావిన్స్లో కూడా ప్రజల నుండి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా కరాచీ లాంటి నగరాల్లో కొంచెం అక్కడ పబ్లిక్ ఎడ్యుకేషన్ పరంగా బెటర్గా ఉంటారు, వీళ్ళంతా కూడా మాకు ఈ గొడవలంతా ఎందుకు, మాకు అవసరం లేని యుద్ధాన్ని మాపై రుద్దుతున్నారంటూ కూడా అక్కడ తిరుగుబాటుగా ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. ఒకవైపు ఇండియన్ ఆర్మీ దాడులు చేస్తుంది, మరొక వైపు ఇంటర్నల్గా కూడా పబ్లిక్ నుండి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ కూడా పూర్తి స్థాయిలో సహకారం అందట్లేదన్నట్టు కూడా మనకు స్పష్టమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నిటిని చూస్తున్నట్లయితే ఇక్కడ ఇవన్నిటి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచ దేశాలు కూడా గమనిస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. వీటిని చూస్తున్నటువంటి ప్రపంచ దేశాలు పాకిస్తాన్కు వార్నింగ్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా చూడవచ్చు. ఎందుకు మీరు అనవసరంగా యుద్ధాలకు పోతున్నారు, భారత్ విషయంలో మేము భారత్కే మద్దతు ఉంటాము, మీరు వాళ్ళు ఉగ్రవాదుల పైన దాడులు చేస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదం పైన ఇండిపెండెంట్గా విచారణ చేయాల్సినటువంటి పాకిస్తాన్ ఏ విధంగా పాకిస్తాన్ ఆర్మీ ఇండియా పైన దాడులు చేస్తుందంటూ కూడా పాకిస్తాన్ను క్వశ్చన్ చేస్తున్నటువంటి సందర్భం కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. వీటిని అన్నింటిని కూడా చూస్తున్నప్పటికీ కూడా పాకిస్తాన్లో ఎలాంటి మార్పు అయితే రావట్లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎల్ఓసి దగ్గర అంటే ఒకవైపు భారత ఆర్మీ చేస్తున్నటువంటి దాడులకు అదేవిధంగా పాకిస్తాన్లో మార్పు రాకపోగా ఎల్ఓసి పైన కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది. 50 డ్రోన్లను కూడా దాడులకు ప్రయోగించగా వాటిని అన్నిటి కూడా ఇండియన్ ఆర్మీ కూల్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. 50 డ్రోన్లను చూసుకున్నట్లయితే ఉదంపూర్, సాంబా, జమ్మూ ప్రాంతాల్లో ఈ డ్రోన్లను అనేది ప్రయోగించినటువంటి సందర్భం కనబడుతుంది. వాటిని అన్నిటి కూడా ఇండియన్ ఆర్మీ కూల్చేసినటువంటి సందర్భం కనబడుతుంది. L-70 guns, ZU 23 mm ఆయుధాలతో ఈ డ్రోన్లన్నింటి కూడా భారత్ అనేది కూల్చివేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అదేవిధంగా జాతీయ భద్రతా దళ సలహాదారు అజిత్ దోవల్ కూడా భేటీ అయి ఏ విధంగా ఇంకా పాకిస్తాన్కి కౌంటర్ అటాక్ చేయాల్సిన అవసరం ఉంది, ఏ విధంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది, వ్యూహాత్మకంగా ఏ విధంగా వ్యవహరించాలన్న అంశాలపైన కూడా చర్చిస్తున్నట్లుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అదేవిధంగా పాకిస్తాన్ ప్రధాని అజ్ఞాతంలోకి వెళ్ళాడన్న వార్తలు కూడా గుప్పుమంటాయి. ఇది ఎంతవరకు వాస్తవం అన్నది కూడా తేలాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అనేక వార్తలు అయితే వస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రధాని షరీఫ్ ఎక్కడికి వెళ్ళాడన్న చర్చ కూడా సాగుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే బంకర్లో పాక్ ప్రధాని దాక్కున్నాడు అన్న చర్చ కూడా నడుస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మొత్తంగా ఆపరేషన్ సింధూర్కు పాకిస్తాన్ కుదేలైనటువంటి సిచ్యువేషన్ మనకు చూసుకోవచ్చు. లాహోర్, పెషావర్, బహల్వాపూర్ దాడులు చేశామంటూ ఇప్పటికే ఇండియన్ ఆర్మీ అధికారికంగా ప్రకటించింది. భారత్ దాడుల్లో పాకిస్తాన్ నగరాలు కూడా దెబ్బతింటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతుంది. అయితే ఏదైతే పాక్ కీలకమైనటువంటి నగరాలను, కీలకమైనటువంటి వాణిజ్య పరంగా కీలకంగా, అదేవిధంగా డిఫెన్స్ పరంగా, ఆర్మీ పరంగా కీలకమైనటువంటి నగరాలపైన టార్గెట్ చేస్తూ ఉండడంతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే అక్కడ యుద్ధంలో ఉన్నటువంటి ఆర్మీ కూడా ఏం చేయాలనే సిచ్యువేషన్. అయితే మనం ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీ ఆలోచన విధానం, ఉగ్రవాదుల ఆలోచన విధానానికి ఏమాత్రం తీసిపోనిగా ఉందని చెప్పుకోవచ్చు. మనమేమో ఉగ్రవాదులను లక్ష్యంగా, ఉగ్రవాదులు ఉండే ట్రైనింగ్ క్యాంపుల లక్ష్యంగా, అక్కడ ఎక్కడైతే ఏ ఆర్మీ బేస్ క్యాంపులు ఉంటే వాటిని లక్ష్యంగా చేసుకొని మనం దాడులు చేస్తుంటే, మన పైన చిన్నపిల్లల పైన, మహిళల పైన ఎక్కడైతే జనరల్ పబ్లిక్ ఉంటారో, సాధారణ సివిలియన్స్ ఉంటారో వారిని లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ ఆర్మీ అనేది దాడులు చేయడం కొంత చర్చనీయాంశంగా చెప్పుకోవచ్చు.
Okay,
వీటిని అన్నింటినీ కూడా ప్రపంచ దేశాలు తిరస్కరిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
thanks for the updates Ajay.